Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ వచ్చి జూన్ 21, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్లోని మంగఫ్ ప్రాంతంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదం గురించి మనందరికీ తెలుసు కదా. సుమారుగా 49 మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో 45 మంది మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. సో దీనిపైన ఆ కంపెనీకి సంబంధించిన, అంటే ఆ అపార్ట్మెంట్లో నివసిస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన కంపెనీ ఏదైతుందో NBTC, వాళ్ళు మృతుల కుటుంబాలకి సంతాపం తెలియజేశారు. అలాగే మృతులు ఎవరైతే ఉన్నారో వారికి సుమారుగా 8 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని ప్రకటిస్తున్నట్లు, అలాగే వారి యొక్క అంత్యక్రియల కోసం 25,000 రూపాయల చొప్పున ఇచ్చినట్లు వాళ్ళు అయితే తెలియజేశారు. అలాగే ఎవరైతే గాయపడ్డారో వారికి కూడా కొంత ఆర్థిక సాయం అనేటువంటిది అందిస్తామని చెప్పేసి తెలియజేశారు. సుమారుగా ఒక $2,500 అంటే ఒక 2 లక్షల రూపాయల వరకు అయితే ఉండొచ్చు, అంత ఆర్థిక సాయం అయితే ప్రకటించారు. అయితే దీనికి సంబంధించిన కొన్ని విషయాలు అయితే చూద్దాం ఆ బిల్డింగ్ గురించి. సో ఆ బిల్డింగ్ వచ్చి మొత్తం 6 అంతస్తులు ఉంటుంది. ఈ 6 అంతస్తుల్లో 24 ఫ్లాట్స్ ఉన్నాయి. 24 ఫ్లాట్స్లోనూ 72 గదులు ఉన్నాయి, అంటే 72 రూములు అయితే కనుక ఉన్నాయి. ఈ 72 రూముల్లో సుమారుగా 196 మంది కార్మికులు ఉన్నారు. ఈ అగ్ని ప్రమాదం జరిగే సమయానికి 196 మంది ఉండగా అందులో 130 మంది సేఫ్గా బయటపడ్డారు. ఒక 49 మంది అయితే కనుక ప్రాణాలు కోల్పోయారు. ఆ 49 మందిలో మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు 45 మంది ఉన్నారు. అలాగే ఒక 17 మంది అయితే కనుక గాయాలు పాలయ్యారు. సో అయితే ఇప్పుడు ఎవరైతే గాయాలు పాలయ్యారో వారిలో చాలామందికి డిశ్చార్జ్ కూడా అయిపోయారు. అయితే ఈ డిశ్చార్జ్ అయిన వాళ్ళ పరిస్థితి ఏమిటి, వారి యొక్క ఆలన పాలన ఎవరు చూసుకుంటారు ప్రస్తుతానికంటే? ప్రస్తుతానికి కంపెనీ ఏం చేసిందంటే సపరేట్గా వీరి కోసం చెప్పేసి బిల్డింగ్స్ అయితే తీసుకోవడం జరిగింది, కొత్త బిల్డింగ్స్. సో అందులో అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారికి అక్కడ ఒక అసిస్టెంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, అంటే వారి చూసుకోవడం కోసం. ఎందుకంటే ప్రస్తుతానికి వాళ్ళకి కాళ్ళు కాలు ఉండొచ్చు, చేతులు కాలు ఉండొచ్చు, లేదంటే ఏదైనా గాయాలు ఉండొచ్చు, ఏదైనా సరే వారికి కొంత హెల్ప్ అనేది కావాలి కదా, అందుకోసం మనిషిని కూడా ఏర్పాటు చేయడం తెలియజేశారు. అలాగే మిగతా వాళ్ళు కూడా ఉన్నవన్నీ కోల్పోయారు కాబట్టి వారి కోసం కూడా కొన్ని నిత్యావసరమైనటువంటి ఏవైతే ఉంటాయో బట్టలు కావచ్చు, అలాగే వారికి కావాల్సినటువంటి బెడ్షీట్లు కావచ్చు, పరుపులు కావచ్చు, ఇంకా ఈ మిగతా ఏవైతే కావాలో సామాగ్రి అవన్నీ కూడా కంపెనీ సమకూరుస్తున్నట్టు తెలియజేసింది. అలాగే ఎవరైతే మృతులు ఉన్నారో వారికి ఇన్సూరెన్స్ పరంగా రావాల్సినటువంటి డబ్బులు ఏదైతుందో అది కూడా అందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇన్సూరెన్స్ పరంగా ఎంత రావచ్చో తెలిసిన వారి యొక్క బేసిక్ శాలరీ ఏదైతుందో ఆ బేసిక్ శాలరీకి 48 రెట్లు, అంటే ఒకసారి ఆలోచించండి, వారి యొక్క జీతం ఒక దినార్ అయితే 48 దినార్లు ఇన్సూరెన్స్ కంపెనీ ఇస్తుందన్నమాట. సో ఆ విధంగా వారికి ఎన్ని దినార్లు అయితే బేసిక్ శాలరీ ఉంటుందో దానికి 48 రెట్లు ఇన్సూరెన్స్ కంపెనీ అయితే కనుక అందిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వారి యొక్క బేసిక్ శాలరీ ఎంత ఉంటుందో దాన్ని బట్టి ఒక 150 దినార్లు ఉంటే దానికి 48 రెట్లు, 200 ఉంటే దానికి 48 రెట్లు, 500 ఉంటే దానికి 48 రెట్లు, ఈ విధంగా ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి రావాల్సిన డబ్బులు కూడా అందిన తర్వాత, అంటే దానికి కొంత ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత అందిన తర్వాత వారి యొక్క ఫ్యామిలీస్ దాన్ని అందజేస్తామని చెప్పేసి తెలియజేశారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అయితే కనుక ఉండాలి. సో ఇక్కడ వాళ్ళకి కంపెనీ ఇన్సూరెన్స్ చేయించున్నది కాబట్టి వారి యొక్క ఫ్యామిలీకి అది కొంత భరోసాగా ఉండబోతుంది, కొంత ఆసరాగా ఉండబోతుంది. ఎందుకంటే పూర్తిగా మనిషిని అయితే తీసుకురాలేం, కానీ ఆ వచ్చేటువంటి డబ్బులు అనేటిది వాళ్ళ ఫ్యామిలీని కొంత ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఆ ఇన్సూరెన్స్ అనేటిది అంత ప్రాముఖ్యత ఉంది. కాబట్టి మనం చాలా రోజుల నుండి చెప్పుకున్నాం ఇన్సూరెన్స్ అయితే కనుక తప్పనిసరి అని చెప్పేసి. అయితే చాలామంది ఏం చేస్తుంటారంటే, ఉదాహరణకి మీకు చెప్తాను చూడండి, ఒక వెహికల్ 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, మనం ఇన్సూరెన్స్ చేపిస్తాం. అంతెందుకంటే మనం వాడేటువంటి మొబైల్ ఉంది, ఆ మొబైల్ తీసుకున్న తర్వాత మనం దానికి ఒక పౌచ్ తీసుకుంటాం, దానికి ఒక స్క్రీన్ గార్డ్ వేపిస్తాం, చాలా హంగులు హంగామా అయితే చేస్తాం. ఎందుకు? వాటిని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి. అంటే వాడి పడేసేటువంటివి కొద్ది రోజుల తర్వాత పాడైపోతాయని తెలుసు. అలాంటి ఇనప ముక్కకే మనం అంతటి వాల్యూ అయితే ఇస్తున్నాం. మరి అంతో విలువైనటువంటి మన ప్రాణానికి మనం ఎంత ఇవ్వాలండి వాల్యూ, మన ఆరోగ్యానికి ఎంత వాల్యూ ఇవ్వాలండి? కాబట్టి మనం ముందుగా జాగ్రత్తగా ఉన్నట్లయితే, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నట్లయితే, దాని తర్వాత ఇలాంటి వస్తువులు కావచ్చు, ఇంకా ఇతరత్ర వాటిపైన మనం ప్రేమ పెంచుకుంటే అది దానికి అర్థం ఉంది. ముందు మన పైన మనకి ప్రేమ ఉండాలి, మన ఆరోగ్యం పైన, మన ప్రాణాలపైన, మన ఫ్యామిలీ పైన మనకు ప్రేమ ఉండాలి, దాని తర్వాత మిగతా వాటిపైన. కానీ మనం ఏం చేస్తున్నాం, ఇవి మాత్రం వదిలేస్తున్నాం, మిగతా వాటిపైన మనం శ్రద్ధ చూపిస్తున్నాం. మరి అంతే కదా. ఇప్పుడు మన ఇండియాలో కనుక చూసుకున్నట్లయితే వెహికల్కి ఇన్సూరెన్స్ లేకుండా రోడ్డు మనం ఎక్కగలం? అది 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, 6 వీలర్స్ కావచ్చు, ఏ వెహికల్ అయినా సరే. సైకిల్ సంగతి పక్కన పెట్టేసాను, మళ్ళీ వెహికల్ అంటే సైకిల్ కూడా అనబోతారు. మోటార్ వెహికల్ ఏదైనా సరే మనం రోడ్డుపైకి వెళ్ళాలంటే తప్పనిసరిగా దానికి ఇన్సూరెన్స్ ఉండాలి. ఇన్సూరెన్స్ లేకపోతే ట్రాఫిక్ పోలీసులు కనుక పట్టుకున్నారంటే తప్పనిసరిగా దానికి ఫైన్ అయితే కనుక విధిస్తారు. అంటే ఎంతటి వాల్యూ ఉందో దానికి ఆలోచించండి. కానీ నీ మనుషులకు మాత్రం మీకు ఇన్సూరెన్స్ ఉందా లేదని మాత్రం అడగరు, అవునా కదా? అంతకన్నా విలువైనటువంటి మన ప్రాణం, అలాగే మన ఆరోగ్యం. కాబట్టి మనం కూడా తప్పనిసరిగా ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించుకోవాలి, తప్పనిసరిగా చేయించుకోండి. సో నేను ఏదో చెప్తానని చెప్పేసి నా దగ్గరే చేసుకోండి అని చెప్పేసి మీకు నేను చెప్పట్లేదు, మీకు నచ్చిన చోట చేసుకోండి. కాకపోతే కొన్ని విషయాలు అయితే కనుక తెలుసుకోండి. ఎందుకంటే చాలామంది ఇన్సూరెన్స్ విషయంలో కొన్ని తప్పులు చేస్తుంటారు. సో అది తీసుకునే వాళ్ళు చేసే తప్పు ఉండొచ్చు, అలాగే చెప్పే వాళ్ళు తప్పు కూడా ఉండొచ్చు. ఉదాహరణకి మనం కనుక చూసుకున్నట్లయితే ఒక ఇన్సూరెన్స్ మీకు ఇది చాలా బాగుంటుంది, దీంట్లో ఈ బెనిఫిట్స్ ఉంటాయి, ఆ బెనిఫిట్స్ ఉంటాయి, అన్నీ చెప్తారు, మీరు కన్విన్స్ అవుతారు, తీసుకుంటారు. అయితే అక్కడ చెప్పేటువంటి వాళ్ళు కొన్ని విషయాలు చెప్పడం మీకు మర్చిపోతారు, అలాగే మీరు అడగడం కూడా మర్చిపోతారు. ఎందుకంటే ఆ విషయాలు చెప్పినట్లయితే మీరు తీసుకోకపోవచ్చేమో అన్నటువంటి ఉద్దేశంతో కొంతమంది మీకు ఆ విషయాలు తెలియజేయరు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ health insurance తీసుకున్నారనుకోండి, అందులో కొన్నిటికి వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది, కొన్నిటికి 1 మంత్ ఉంటుంది, కొన్నిటికి 2 ఇయర్స్ ఉంటుంది, కొన్నిటికి 4 ఇయర్స్ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. సో ఆ వెయిటింగ్ పీరియడ్ గురించి చాలామంది మీకు ఇన్సూరెన్స్ ఇచ్చేటప్పుడు చెప్పరు. ఎందుకంటే అవి చెప్పినట్లయితే అవునా వాటికి రావా అని చెప్పేసి మీరు వెనకడిగేస్తారు. సో ఎవరు ఏం చేస్తారు, మీకు వర్తించేటివి మాత్రం చెప్తారు, వర్తించినటివి అలాగే వెయిటింగ్ పీరియడ్ ఉండేటివి చెప్పరు. దానివల్ల మీరు తొందరగా కన్ఫ్యూజ్ అయిపోతారు, ఇన్సూరెన్స్ ఏదైనా తీసుకుంటారు. రేపు మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు అయ్యా మీకు పలానా దానికి కవరేజ్ రాదు అన్నప్పుడు అప్పుడు మీరు ఫీల్ అవుతారు, అయ్యో దీని గురించి ముందుగా అడగలేదే అని చెప్పడం, లేదంటే ఇన్సూరెన్స్ ఇచ్చినటువంటి అతన్ని తిట్టడం, లేదంటే ఆ కంపెనీయే మంచిది కాదని చెప్పేసి అనడం, ఇలాంటివి జరుగుతుంటాయి. సో ఇక్కడ తప్పు ఎక్కడుంది? మనది తప్పు ఉంది, మనకి ఇన్సూరెన్స్ ఎవరైతే ఇచ్చారో అతని దగ్గర తప్పు ఉంది. కాబట్టి దయచేసి ఇన్సూరెన్స్ తీసుకునే ముందు మీకు ఎలాంటి సందేహాలున్నా పూర్తిగా అడిగి కనుక్కోండి. అలాగే అవతల వ్యక్తి గారు మీకు అన్నీ చెప్తున్నాడు లేదనేటువంటిది గమనించండి. నేనైతే కనుక తప్పనిసరిగా ముందుగా చెప్పేటప్పుడు ఏముంటుందో తెలిసిన, మీకు ఏవైతే కవరేజ్ రావో, వేటికైతే ఎక్కువ రోజులు వెయిటింగ్ పీరియడ్ ఉంటుందో అలాంటివి చెప్తాను. అవి కాకుండా మిగతావన్నీ వస్తాయని చెప్పేసి దానికి అర్థం, అంతే కదా. ఏవైతే మనకి రావో అవి చెప్పేసినట్లయితే మిగతావన్నీ వస్తాయని చెప్పేసి దాని అర్థం. సో అలాంటివి నేను చెప్పడం జరుగుతుంది. సో ఇన్సూరెన్స్ అనేటువంటిది ఎంతటి ప్రాముఖ్యతో మీకు అందరికీ నేను గతంలో చాలాసార్లు తెలియజేస్తాను. కాబట్టి ఎవరైనా సరే మీరు ఇంకా health insurance కనుక తీసుకోకుండా ఉంటే తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నేనైతే కనుక చెప్పడానికి ట్రై చేస్తాను. మీకు డిస్ప్లే అయితే కనుక నేను నెంబర్ ఇచ్చాను. నెంబర్కి కనుక మీరు మెసేజ్ పెట్టినట్లయితే కేవలం వాట్సాప్ ద్వారా మాత్రమే పెట్టండి. సో వాట్సాప్ నెంబర్ మాత్రమే పనిచేస్తుంది. సో ఆ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే నేను తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తాను. మంచి ప్లాన్స్ అంటే కొంతమంది డైరెక్ట్గా ఎంత అమౌంట్ అని చెప్పేసి అడుగుతుంటారు. సో అమౌంట్ అనేటువంటిది మీ ఏజ్ గ్రూప్ని బట్టి మీరు ఎంతమంది ఉంటారు, ఇండివిజువల్, ఫ్యామిలీ ఇలాంటి వాటిపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు నాకు ఒకసారి మెసేజ్ పెట్టినట్టయితే నేను క్లియర్గా వాటికి సంబంధించిన ప్లాన్స్ గురించి అయితే కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో నెంబర్ అయితే కనుక మీకు డిస్ప్లేలో ఉంది. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లోని స్టేట్ సెక్యూరిటీ సర్వీస్ వాళ్ళు మనీ లాండరింగ్ కేసులో ఒక 27 మందిని అదుపులో తీసుకున్నారు. ఈ 27 మందిలో సుమారుగా 6 కువైట్కి సంబంధించిన పౌరులు కూడా ఉన్నారు. సుమారుగా 120 మిలియన్ల కువైటీ దినార్లకు సంబంధించినటువంటి మనీ లాండరింగ్ కేసులో వీళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఏమని చెప్తున్నారంటే మనీ లాండరింగ్కి పాల్పడుతున్నటువంటి ప్రధాన ముఠా సభ్యులు వీళ్ళని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఒక పెద్ద ముఠాకి సంబంధించినటువంటి ఈ 27 మంది సభ్యుల్ని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. వీరిపైన ప్రస్తుతానికి విచారణ అయితే కొనసాగుతుంది. వీళ్ళైనా ఇంకా ఎవరైనా ఉన్నారా, ఇది కాకుండా ఇంకా ఏదైనా ఎక్కువ అమౌంట్కి వీళ్ళైనా మనీ లాండరింగ్కి పాల్పడ్డారా, ఇలాంటి విషయాలన్నీ కూడా విచారణ తర్వాత తేలడానికి అవకాశం ఉంటుంది. ఈజిప్ట్కి సంబంధించిన ఒక పౌరుడికి Kuwait డ్రైవింగ్ లైసెన్స్ ఫోర్జరీ సర్టిఫికెట్తో పొందినందుకు గాను అతనికి కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం 5 సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. అతను ఏం చేశాడంటే ఒక నకిలీ ట్రేడ్ సర్టిఫికెట్ని, ఈజిప్ట్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక సర్టిఫికెట్ని ఫోర్జరీ చేసి అతను కువైట్లో సబ్మిట్ చేసి దాని ద్వారా లైసెన్స్ అయితే కనుక పొందాడు. అయితే kuwait గవర్నమెంట్ పాత లైసెన్సులు జారీ చేసినట్టు ఏవైతే ఉంటాయో వాటిని పరిశీలిస్తున్నటువంటి క్రమంలో ఈ డాక్యుమెంట్స్ అనేటువంటిది బయటపడ్డాయి. సో ఇది జనరల్గా మనం ఏదైనా సర్టిఫికేట్ సబ్మిట్ చేసినప్పుడు వాటిని ఆ యూనివర్సిటీ కావచ్చు, లేదంటే ఆ కంపెనీ కావచ్చు, వాటికి వెరిఫికేషన్ కోసం పంపించడం జరుగుతుంది. అలాగే ఆ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటికి పంపిస్తారు. సో అక్కడ వెరిఫికేషన్లో కనుక అవి డూప్లికేట్ అని తెలిసినట్లయితే ఇక్కడ వాటిని సబ్మిట్ చేసి ఎవరైతే ఏదైతే లబ్ధి పొంది ఉంటారో అది ఉద్యోగం కావచ్చు, లేదా డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు, వాటిని క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా లైసెన్స్ కోసం అతను సబ్మిట్ చేయడం సర్టిఫికేట్ డూప్లికేట్ కావడంతో ప్రస్తుతానికి న్యాయస్థానం అతనికి 5 సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా kuwait నుంచి ఇండియాకి సెల్ ఫోన్స్ తీసుకెళ్తున్నారా? అయితే ఒక్కసారి ఈ జాబితాలో మీరెవరైనా ఉన్నారేమో, ఇలాంటి పనులు మీరేమన్నా చేస్తున్నారేమో ఒక్కసారి ఆలోచించండి.
ఇంతకీ మ్యాటర్ ఏమిటంటే, కువైట్కి సంబంధించిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒక ప్రవాసీని అదుపులో తీసుకున్నారు. అతన్ని ప్రస్తుతానికి దేశ బహిష్కరణ చేయడానికి కూడా చర్యలు అయితే కనుక తీసుకుంటున్నారు. మ్యాటర్ ఏమిటంటే, kuwait ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనే కాదు, ఏ ఎయిర్పోర్ట్లో అయినా సరే వాళ్ళు ఏం చేస్తుంటారంటే అక్కడ నిఘా అధికారులు ఉంటారు. ఎప్పటికప్పుడు వాళ్ళు పర్యవేక్షిస్తూ ఉంటారు. ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఏం లగేజ్ తీసుకొస్తున్నారు, ఆ లగేజ్లో ఏముంది, ఇలాంటివన్నీ చూస్తుంటారు. ఎవరిపైన అయితే అనుమానం వస్తుందో వాళ్ళని పర్టికులర్గా చెకింగ్ చేయడం జరుగుతుంది. వారి దగ్గర లగేజ్ మొత్తం తీసి చెక్ చేస్తారు. అలాగే వారిని పక్కకి తీసుకెళ్ళి చెక్ చేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇదే క్రమంలో kuwait ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో నిఘా వ్యవస్థ వాళ్ళు ఒక విషయాన్ని గమనించారు. అదేమిటంటే, ఒక ప్రవాసీయుడు తరచుగా kuwait ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని సందర్శించడం జరుగుతూ ఉంది. అంటే kuwait అని ఉన్నాడు, తరచుగా ఎయిర్పోర్ట్కి వెళ్ళడం జరుగుతుంది, మళ్ళీ రిటర్న్ రావడం జరుగుతుంది, వెళ్ళడం జరుగుతుంది, రావడం జరుగుతుంది. సో ఎందుకు వస్తున్నాడు, ఎందుకు ఏమిటి వెళ్తున్నాడు అని చెప్పేసి ఒక 10 సార్లు ఈ విధంగా నిఘా వ్యవస్థ వాళ్ళు అయితే కనుక అతని పైన నిఘా పెట్టారు. సో అతను చేస్తున్నటువంటి పని ఏమిటో తెలిసిన, kuwait నుంచి ఖరీదైనటువంటి మొబైల్స్ ఏవైతే ఉంటాయో వాటిని తన సొంత దేశానికి వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రయాణికులు, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ క్రమంలో అతన్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుని విచారించిన తర్వాత విచారణలో అతను ఒప్పుకున్నాడు, ఆ మొబైల్ ఫోన్స్ని తన సొంత దేశానికి పంపించడం ద్వారా అతను కొంత లబ్ధి అనేటువంటిది పొందుతున్నట్లు. అంటే అతను ఇక్కడ ఖరీదైనటువంటి ఫోన్లని తన సొంత దేశానికి వెళ్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఆ ఫోన్లు ఇవ్వడం, ఆ ఫోన్లు ఆ దేశంకి వెళ్ళిన తర్వాత అక్కడ అధిక రేటుకి అమ్ముకోవడం. మీకు తెలిసిందే కదా, కువైట్లో కొద్దిగా మొబైల్ ఫోన్స్ తక్కువ రేటుకి దొరుకుతాయి, వారి సొంత దేశాలకు వెళ్ళినప్పుడు అవి రేట్ ఎక్కువ పలుకుతాయి. సో ఆ విధంగా అతను ఇక్కడి నుంచి మొబైల్స్ ఖరీదైనటువంటి తీసుకోవడం, ఆ ఊరు వెళ్తున్న వాళ్ళకి ఎయిర్పోర్ట్కి వెళ్ళి అందజేయడం, ఈ విధంగా ఇంటి దగ్గర మీకు రిసీవ్ చేసుకుంటారు, లేదా పలానా వాళ్ళు వచ్చి తీసుకుంటారు, ఈ ఫోన్ అక్కడ ఇచ్చేసేయండి అని చెప్పను. సో జనరల్గా ఎవరైనా సరే ఇంకా తెలిసిన వాళ్ళనో లేకపోతే ఏదో ఒక విధంగా ఒకసారి తీసుకెళ్తామని చెప్పేసి అనడం, లేదంటే ఏదైనా కమిషన్ ఇస్తానని చెప్తే తీసుకెళ్ళడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో ఆ విధంగా పోలీసు వాళ్ళు 10 సార్లు నిఘా పెట్టారంట. నిఘా పెట్టి పూర్తి వివరాలు సేకరించిన తర్వాత అతన్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత ప్రస్తుతానికి స్టేషన్కి అయితే తరలించారు. అలాగే దేశ బహిష్కరణ చేయడంతో పాటుగా శాశ్వత దేశ బహిష్కరణ, ఇంకెప్పటికైనా అతను కువైట్కి రావడానికి కుదరదు. ఆ విధంగా అతన్ని ప్రస్తుతానికి బహిష్కరణ చేసినట్లు తెలియజేస్తున్నారు. తను తీసుకున్న గోతిలో తానే పడడం అంటే మీకు తెలుసు కదా, మీకు తెలిసే ఉంటుంది, దాని గురించి నేను ప్రత్యేకంగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. దీనికి ఉదాహరణగానే కువైట్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. అది కూడా మన తెలుగు వారికి సంబంధించినటువంటిది. సో పర్టికులర్గా వాళ్ళ పేరైతే నేను చెప్పట్లేదు, కానీ దానికి సంబంధించిన మ్యాటర్ మనం చూసుకున్నట్లయితే కువైట్లోని సాల్మియా ప్రాంతంలో ఒక రెస్టారెంట్ ఉంది. దానికి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్ని టిక్టాక్లో పెట్టారు. సో మా రెస్టారెంట్లో ఈ విధంగా పలానా పలానా ఉంటాయి, ఇది ఇది అని చెప్పేసి దాంతోపాటుగా డైరెక్ట్గా అడ్రస్ కూడా చెప్పారు. పలానా చోట ఉంటుంది, ఈ బిల్డింగ్కి ఆపోజిట్లో ఉంటుంది, ఇలా ఉంటుంది, మొత్తం అడ్రస్ అంతా ఆ వీడియోలో చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియో టిక్టాక్లో కొద్దిగా వైరల్ అయింది. దాని తర్వాత ఆ వీడియోని ఎవరో మరి కువైట్కి సంబంధించినటువంటి Minister of Commerce and Industries వాళ్ళు కావచ్చు, ఇంక వేరే ఏదైనా అధికారులు చూసిండొచ్చు. దాంతో ఒకసారి అక్కడికి వెళ్ళి రైడ్ చేశారు. రైడ్ చేసి పలు ఉల్లంఘనలుగా నమోదు చేశారు. అలాగే అక్కడ పట్టుకున్న వాళ్ళని దేశ బహిష్కరణ చేయడానికి కూడా ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతానికి వాళ్ళని సాల్మియా పోలీస్ స్టేషన్కి తరలించారు. అక్కడి నుంచి బహిష్కరణ కూడా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. వారిపై నమోదు చేసినటువంటి పలు ఉల్లంఘనలు ఏమిటంటే, అవి ముఖ్యంగా సబ్సిడీకి లభించే పదార్థాలు ఏవైతే ఉంటాయి, వస్తువులు ఏవైతే ఉంటాయి, అంటే పాల పొడి కావచ్చు, బియ్యం కావచ్చు, నూనె కావచ్చు, ఇలాంటివి ఏదైతే ఉంటాయో అలాంటి వాటిని అక్కడ వినియోగిస్తున్నట్లు, అలాగే భద్రతా నిబంధనల్ని పాటించకపోవడం, వీటితో పాటుగా అక్కడ గ్యాస్ లీకేజీకి సంబంధించినటువంటి వాసనలు కూడా వస్తున్నాయంట. అంటే గ్యాస్ లీకేజ్ ఏదైతే వాసన వస్తుందో అలాంటివి కూడా వస్తున్నాయి ఆ ప్రాంతంలో, అంటే వాళ్ళు ఉన్నటువంటి ఆ ఫ్లాట్లు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఆ విధంగా వారిపైన ఉల్లంఘనలు అయితే కనుక నమోదు చేశారు. ఏదైనప్పటికీ ప్రస్తుతానికి వాళ్ళని బహిష్కరణ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. చూడండి, ఏదో గుట్టుగా చేసుకుంటున్నారు వ్యాపారం, చేసుకోవచ్చు కదా, దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి టిక్టాక్లో పెట్టడం, ఆ టిక్టాక్లో కాస్త వైరల్ అయింది. ఆ వైరల్ అయిన తర్వాత అధికారులు అయితే ఈ విధంగా చర్యలు తీసుకున్నారు. సో అది డైరెక్ట్గా అధికారులు తీసుకున్నారో లేదంటే వీళ్ళకి గిట్టని వాళ్ళు ఎవరైనా అధికారులకు సమాచారం ఇచ్చి పలానా చోట ఇలాగ జరుగుతుందని చెప్పేసి చెప్పారో తెలియదు. కానీ మొత్తం మీద వాళ్ళైతే కనుక మన తెలుగువారే. మీరు కావాలంటే ఆ వీడియోని కూడా చూడొచ్చు, మీకు డిస్ప్లేలో ఉంది. సో అది వీడియో నేను సేకరించినటువంటిది కాదు, కువైట్లోని ఒక ప్రముఖ వార్తాపత్రికలో వచ్చినటువంటి వీడియో అది. సో ఆ వీడియోని మీకు నేను అందజేస్తాను, దాన్ని కూడా మీరు కావాలంటే గమనించవచ్చు. కాబట్టి మన తెలుగువారు ఎవరైతే ఇండియాలో కువైట్లో ఉంటారో వాళ్ళందరూ కొద్దిగా జాగ్రత్త వహించండి. మీరు చేస్తున్నటువంటి బిజినెస్ ఏదైతే ఇల్లీగల్గా చేస్తుంటారో బిజినెస్, అంటే లీగల్గా కాకుండా అలాంటి వాటిపైన ఇలాంటి ప్రమోషన్స్ అయితే కనుక చేసుకోకండి. ఎందుకంటే ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు, మనకు గిట్టని వాళ్ళు ఉండొచ్చు, లేదంటే బయట వాళ్ళు ఉండొచ్చు. ఎవరైనా సరే మన పైన ఏదైనా కంప్లైంట్ ఇచ్చారంటే ఈ విధంగా పూర్తిగా మొదటిగా మోసం వస్తుంది. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి అంతే కదా, ఎంతో ఖర్చు పెట్టి పాపం పెట్టుకుని ఉంటారు, ఇప్పుడు ఒకసారిగా దేశ బహిష్కరణ. సో ఇక్కడ పెట్టుబడి పెట్టినటువంటి డబ్బులు పోయా kuwait వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మరి వాళ్ళు అప్పు చేసి పెట్టింటే మాత్రం వాళ్ళు కోలుకోవడం కొద్దిగా కష్టమే. కాబట్టి కువైట్లో ఎవరైతే అనధికారికంగా సరైనటువంటి అనుమతులు లేకుండా ఏదైనా బిజినెస్లు చేస్తుంటే మాత్రం ఈ విధంగా ప్రమోషన్స్ మీరు టిక్టాక్లో వచ్చి పెడితే ఎవరికి తెలియదు, లేదంటే ఫేస్బుక్లో పెడితే ఎవరికి తెలియదు, లేదంటే యూట్యూబ్లో పెడితే ఎవరికి తెలియదులే అని మాత్రం అనుకోకండి. సో ఎప్పటికప్పుడు సోషల్ మీడియాపై నిఘా అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహిస్తే మంచిది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదండి Peddanna panipuri centre, Salmiya block 12 Barari laundry పక్కన పిజ్జా హట్ ఎదురుగా. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్ పానీపూరి దొరుకుతుంది. గోపి అప్పుడప్పుడే ఫ్రెష్ గా చేసి ఇవ్వబడుతుంది. Masala panipuri, gobi, gobi rice, chicken rice, egg rice, chicken pakoda fresh గా వేసి ఇవ్వబడుతుంది. చికెన్ పకోడా చూడండి ఫ్రెండ్స్, ఫ్రీ నూడిల్స్ కూడా ఉంటుంది. ఫ్రీగా కూర్చొని తినేదానికి, ఫ్యామిలీ వచ్చిన తినేదానికి టేబుల్స్ కూడా ఉన్నాయి. మీ వాటర్ కూడా ఫ్రిడ్జ్ లో వాటర్ ఇస్తారండి, కూలింగ్ బాగుంటాయి. చూడండి friends, opposite Pizza Hut, vegetable mart opposite building అండి. First floor, room number 10, Peddanna panipuri. Peddanna panipuri friends, అన్ని ఫ్రెష్ గా చేసి ఇవ్వబడును. రైస్ అన్ని మీరు ఆర్డర్ పెట్టినా కానీ ఫోన్ చేసి చెప్పినా రెడీ చేసి పెడతారన్న, మళ్ళీ రావచ్చు.
కువైట్లో ప్రస్తుతానికి కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు మరియు minister of electricity and water వాళ్ళు ముమ్మరంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు కదా. ముఖ్యంగా అక్రమాస్తులు మరియు బేస్మెంట్లు వీటిని లక్ష్యంగా చేసుకొని తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా జహరా గవర్నరేట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు ముత్లా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో సుమారుగా 11 ఉల్లంఘనలు అయితే నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అంటే అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉంటాయో, కట్టడాలు ఏవైతే ఉంటాయో వాటిపైన ఉల్లంఘనలుగా నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అలాగే మనకి మన సబ్స్క్రైబర్స్ నుంచి అలాగే కొంత తెలిసినటువంటి సమాచారం మేరకు ఏంటంటే, ప్రస్తుతానికి ఎవరైతే అపార్ట్మెంట్లలో అలాగే రూమ్స్లో పార్టేషన్ చేసుకొని ఉంటారో అలాంటి పార్టేషన్స్ అయితే కనుక లేకుండా వాళ్ళ ఓనర్స్ అయితే కనుక తీసించేయడం జరుగుతూ ఉంది. సో డైరెక్ట్గా రూమ్ మాత్రం ఉండాలి, పార్టేషన్ ఉండకూడదు, ఎక్కువ మంది జనాలు ఉండకూడదు. అలాగే కొంతమంది కువైటీ వాళ్ళు అలాగే ఆ అపార్ట్మెంట్కి సంబంధించిన ఓనర్స్ కావచ్చు, అందులో నివసిస్తున్న వాళ్ళకి ఇస్తున్నటువంటి సలహా ఏమిటంటే, మీ ఫ్లాట్లో మీరున్నటువంటి రూమ్లో లగేజ్ ఎక్కువగా పెట్టుకోకండి, ఎక్కువ సామాన్లు పెట్టుకోకండి, వీలైనంత వరకు తీసేసేయండి అని చెప్పేసి చెబుతున్నారంట. ఎందుకంటే ప్రస్తుతం జరిగిన తనిఖీల్లో ఆ రూమ్లో కనుక ఎక్కువ లగేజ్ కనుక కనిపించింది అనుకోండి, వెంటనే అక్కడ చర్యలు తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముందు జాగ్రత్తగా లగేజ్ ఎక్కువగా పెట్టుకోవద్దని చెప్తున్నారు. అలాగే పార్టీషన్ చేసినటువంటి రూమ్లో ఉన్నట్లయితే కనుక ఆ పార్టీషన్స్ కూడా తీసేయడం జరుగుతుంది. సో ఈ తనిఖీల్లో కనుక వీళ్ళు వచ్చి తనిఖీలు చేసినప్పుడు ఖాదీం వీసా కలిగిన వాళ్ళు, అంటే 20వ నంబర్ వీసా కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు, ముఖ్యంగా బ్యాచిలర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారిని అదుపులోకి తీసుకొని డైరెక్ట్గా దేశ బహిష్కరణ కూడా చేయడం జరుగుతుంది. మొన్న మనం చూసిన వీడియోలో సుమారుగా 6 బస్సులకి ఎక్కించారు ఒకేసారి నిదాల్ గారి ప్రాంతంలో. కాబట్టి ఖాదీం వీసా కలిగి బ్యాచిలర్స్ రూమ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. హజ్ యాత్ర, ఈ హజ్ యాత్ర ఈ సంవత్సరం కొంత విషాదంగా మారిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇప్పటి వరకు ఈ సంవత్సరం 18 లక్షల మంది హజ్ యాత్రకి వచ్చినట్లు సౌదీ అరేబియా గవర్నమెంట్ అయితే తెలియజేస్తుంది. అందులో 16 లక్షల మంది విదేశాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు. అయితే సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి గవర్నమెంట్ అధికారికంగా కొన్ని లెక్కలు విడుదల చేయకపోయినా కొన్ని వార్తాపత్రికల్లో వస్తున్నటువంటి లెక్కల ప్రకారం హజ్ యాత్రకు వెళ్ళినటువంటి వాళ్ళలో సుమారుగా ఒక వార్తాపత్రిక చెప్తున్న లెక్కల ప్రకారం 560 మంది వరకు ఈ అధిక వేడి కారణంగా వడదెబ్బతోటి ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఇంకొక వార్తాపత్రిక అయితే ఏకంగా 1000 మంది దాటి ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ మృతుల్లో ఎక్కువ శాతం మంది ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నట్లు, మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు కూడా ఒక 90 మంది ఉన్నట్లు తెలియజేస్తున్నారు. ఇందులో ఎక్కువ శాతం మంది ఏ కేటగిరీలో ఉన్నారంటే అధికారికంగా సరైనటువంటి అనుమతులతో హజ్ యాత్రకు వెళ్ళిన వాళ్ళు కాకుండా ఎవరైతే అనధికారికంగా వెళ్ళింటారో అలాంటి వారే ఈ మృతుల్లో ఎక్కువ శాతం మంది ఉన్నారని చెప్పేసి తెలియజేస్తుంది. ఎందుకంటే అధికారికంగా వెళ్ళిన వాళ్ళకి అక్కడ ఏసీ కలిగినటువంటి టెంట్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది, అన్ని రకాలైన వసతులు ఉంటాయి వాళ్ళకి. అనధికారికంగా వెళ్ళిన వాళ్ళకి అలాంటివన్నీ కూడా అంతగా ఏర్పాట్లు అయితే ఉండవు. సో ఆ కారణం చేత చాలామంది వడదెబ్బ వచ్చి ప్రాణాలు కోల్పోతున్నట్టు తెలియజేస్తున్నారు. అయితే సౌదీ ప్రభుత్వం మాత్రం ఇంతవరకు అధికారికంగా ఎంతమంది చనిపోయారని చెప్పేసి తెలియజేయలేదు. కానీ బయట వార్తాపత్రికల్లో వస్తున్న సమాచారం మేరకు 550 మంది ఒక వార్తాపత్రికలు, అలాగే 1000 మంది అని చెప్పేసి కొన్ని వార్తాపత్రికలు అయితే వస్తుంది. సో ఏదైనప్పటికీ హజ్ యాత్రకు వెళ్ళి ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారందరి యొక్క ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. ఇవాళ తేజస్వర్ అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి టైలర్ పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. ఆయన లేడీస్ బట్టలు కట్ చేయడం వచ్చినటువంటి కటింగ్ మాస్టర్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో కటింగ్ మాస్టర్గా లేడీస్ బట్టలు కట్ చేయడానికి ఎక్కడైనా సరే టైలర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 59 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు వచ్చేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న Fk Jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 400 పిలుసు ఉంది. సో నిన్నటికి ఇవాళకి సుమారు ఒక గ్రామ్ పైన ఒక 200 పిలుసు వరకు అయితే పెరిగింది. అదే 24 క్యారెట్ల బంగారం మనకి బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 576 పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఒకటి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.